హరీష్పై ఫోన్ ట్యాపింగ్ కేసు కొట్టివేత, high court తీర్పు. రాధాకిషన్ రావుకు ఊరట, అభియోగాలకు ఆధారాలు లేవని స్పష్టీకరణ. చూసింలా, మొత్తానికి harish rao మీద ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన ఆధారాలు లేవని మొత్తానికి కేసును కొట్టేసింది court. అదేవిధంగా డీజీపీ, నార్త్ డీజీపీ ఉండి హైదరాబాద్ డీజీపీ, ఆయన కూడా ఈ కేసులో ఊరట నడి లభించింది. ఆయన సస్పెండ్ అయిండు, ఆయనకు ఊరట కూడా లభించింది. ఇక అభియోగాలకు ఆధారాలు లేవు. ఏది ఆయన వేసిండు కదా, ఒక కాంగ్రెస్ ఆయన కాంగ్రెస్ ఆయన కేసు వేసిండు కదా, ఆ కేసు ఇప్పుడు కొట్టేసిండు అన్నట్టు. బీజేపీ నుండి కాంగ్రెస్కి వచ్చిండు, కాంగ్రెస్ నుండి బీజేపీకి వచ్చిండు ఆయన. ఆయన వేసిన కేసు మొత్తానికైతే కొట్టేసిండ్లు. ఇక ఏ కేసు నిలబడదు మీరు చూడుర్రి, బీఆర్ఎస్ నాయకుల మీద వీళ్ళు పెట్టిన ఏ కేసు కూడా నిలబడదు. ఇది అదే చక్రధర్ గౌడ్ బీజేపీ నుండి కాంగ్రెస్లోకి వచ్చింది. బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి టి హరీష్ రావుపై పంజాగుట్ట పోలీసులు నమోదు చేసిన ఫోన్ ట్యాపింగ్ కేసును high court కొట్టివేసింది. హరీష్ రావుపై ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు చేసిన రియల్ ఎస్టేట్ వ్యాపారి కాంగ్రెస్ నాయకుడు చక్రధర్ గౌడ్ తగిన ఆధారాలను చూపలేదని పేర్కొంది. ఈ మేరకు న్యాయమూర్తి జస్టిస్ కె లక్ష్మణ్ గురువారం ముప్పై ఆరు పేజీల తీర్పును వెలువరించారు. తన ఫోన్ ట్యాపింగ్ చేశారని ఆరోపిస్తూ చక్రధర్ గౌడ్ చేసిన ఫిర్యాదుపై టి harish rao, మాజీ డీసీపీ రాధాకిషన్ రావు మీద పంజాగుట్ట పోలీసులు కేసు నమోదు చేసిన సంగతి తెలిసిందే. ఈ కేసును కొట్టివేయాలని కోరుతూ harish rao దాఖలు చేసిన పిటిషన్పై విచారణ ముగించిన high court గురువారం తీర్పు వెలువరించింది. harish rao, రాధాకిషన్ రావులపై నమోదైన కేసులో అభియోగాలకు సరైన ఆధారాలు లేవు. గత అసెంబ్లీ ఎన్నికల్లో సిద్దిపేట నియోజకవర్గం నుంచి పోటీ చేసిన harish rao, చక్రధర్ గౌడ్ మధ్య రాజకీయ శత్రుత్వం కనిపిస్తున్నది. దీనికి తోడు ఫిర్యాదు చేయడంలో అసాధారణ జాప్యం జరిగింది. ఇందుకు కారణాలు ఎక్కడా లేవు. డీజీపీకి ఇచ్చిన ఫిర్యాదులో కానీ high court లో దాఖలు చేసిన పిటిషన్లో కానీ ఆరోపణలకు సంబంధించిన ఎలాంటి ఆధారాలు లేవని పేర్కొన్నది. ఈ నేపథ్యంలో పంజాగుట్ట పోలీసులు నమోదు చేసిన ఎఫ్ఐఆర్ చెల్లదు అని high court తన తీర్పులో పేర్కొన్నది. మొత్తానికి చక్రధర్ గౌడు తన ఫోన్ harish rao ట్యాపింగ్ చేయించిండని, తను హత్య చేయడానికి చూస్తున్నాడని, దీనికి సంబంధించి సంపత్ అనే ఒక కానిస్టేబుల్ సహకరించిండు harish rao కానీ కేసు పెడితే అదే సంపత్ను తీసుకుపోయి ఆ నెల రోజుల కింద భయంకరమైన టార్చర్ పెట్టిండు ఈ పంజాగుట్ట పోలీసు వాళ్ళు. భయంకరమైన టార్చర్ పెడితే ఆయన ప్రెస్ మీట్ ముందుకు వచ్చి చెప్పిండు, ఇది harish rao బినామీ అని. ఆ కానిస్టేబుల్ కానిస్టేబుల్లను బినామీలుగా పెట్టుకునే మంత్రులు ఉన్నారా? కానిస్టేబుల్లను మంత్రిగా పెడ బినామీలుగా పెడతారు ఎవరన్నా? వింత వింత విచిత్రమైన కేసులన్నీ బీఆర్ఎస్ నాయకుల మీద పెట్టాను. అంటే సోషల్ మీడియా ఏదైతే చెప్పిందో అవన్నీ నిజాలని ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ నమ్మింది. ఇప్పటికీ కూడా ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ నమ్ముతుంది. ఇంకా కేసీఆర్ తెలంగాణను ఆగం చేసిండు, కేసీఆర్ తెలంగాణను ఆగం చేసిండు, కేటీఆర్ దోసుక తిన్నాడు, harish rao దోసుక తిన్నాడు, ఇదే నమ్ముతాను. ఇంకా ఒక రాజకీయ నాయకుడు ఎవరైనా కావచ్చు, ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ఒక పైసా ఖర్చు పెడతాడు, ఒక పైసా సంపాదించుకుంటాడు. ఖర్చు పెట్టే పైసను ఇచ్చే పైసను ఎవరు చూడరు, ఈయన దగ్గర ఉన్న పైసను మాత్రం చూస్తారు. కాబట్టి ఇప్పుడు harish rao గారి మీద పెట్టిన ఫోన్ ట్యాపింగ్ కేసు కొట్టివేసిండ్రు. ఏ రేపు కేటీఆర్ మీద పెట్టిన కేసులు కొట్టేస్తారు, ఎల్లుండి హరిత ఆ కవిత మీద పెట్టిన కేసులు కూడా కొట్టేస్తారు, ఎర్రబెల్లి దయాకర్ రావు మీద పెట్టిన కేసులు, ఇట్లా ఏ కేసు నిలబడదు. ఎందుకంటే ఆధారాలు లేవు, వాటికి ఆధారాలు లేవు.